బట్ ఇంకోటి ఏంటంటే అంటే జనరల్గా చాలా ఉన్న టాపిక్ సో గే అనే వ్యక్తికి పిల్లలు పుడతారా పుట్టరా ఎందుకంటే తను చూసుకుంటే అంటే అబ్బాయినే ఇష్టపడతారు కాబట్టి కరెక్ట్ సో అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత తనకి ఫీలింగ్స్ రావు కరెక్ట్ ఒకటోది అండ్ వచ్చినా అసలు జరుగుతుందా లేకపోతే పిల్లలు పుడతారా పుట్టదా సో మీ ప్రశ్నకి రెండు రకాల జవాబులు ఉన్నాయి ఒకటి గే మగవాళ్ళు గనక ఇంకొక ఆడ వ్యక్తితో గనక పెళ్లి చేసుకున్నట్లయితే పిల్లల్ని కంటారు పిల్లల్ని అయితే కంటారు కానీ కనే విధానం అనేది ఆలోచించాలి ఇప్పుడు ఇప్పుడు నేను ఒక గే గేపురుషుణ్ణి నాకు మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేశారు అరే ఒక సంవత్సరంలో నువ్వు పిల్లోడిని కనివ్వాలి అనేది నా మీద ఉన్నటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు నేనేం చేయాలి అమ్మాయి అంటే నా అమ్మాయిని చూస్తే నాకు ఒక రెస్పెక్ట్ ఫీలింగ్ వస్తుంది సెక్షువల్ గా ఫీలింగ్ రాదు కానీ నేనేం చేయాలి నా ధర్మాన్ని నిలబెట్టుకోవాలంటే బలవంతంగా నాలో కోరికల్ని నేను చంపుకునేది కాదు తెచ్చుకోవాలి ఇప్పుడు నేనేం చేస్తానంటే తనని అవాయిడ్ చేయడానికి ప్రయత్నిస్తాను అంటే తన మొహం నాకు కనిపించకూడదు నేను తనతో శృంగారంలో పాల్గొనాలనుకుంటే నేను ఒక వైగ్రా వేసుకోవాలి లేదా నేను తనతోటి శారీరకంగా సంభోగించాలంటే నాకు ఇష్టమైన ఒక మగవాణ్ణి నేను మనసులో తలుచుకొని అప్పుడు తనతోటి సెక్స్ లో పాల్గొనేందుకు ఎన్నైతే స్ట్రాటజీలు చేసుకోవాలో సెల్ఫ్ గా అవన్నీ చేసుకొని ఆ సెక్స్ వరకు కానిచ్చేసేసి తనకు ప్రెగ్నెన్సీ వచ్చింది హమ్మయ్య అని అనుకుంటే నాకు ఆ భారం పోతుంది అంతేగాని ఒక ఇద్దరు దంపతుల మధ్యలో ఆ ప్రేమ ఆ శారీరకంగా ఆత్మీయంగా తీసుకొని ఒకరి శరీరాన్ని ఒకరిని ఇష్టపడుతూ దగ్గర అయ్యేటువంటిది ఉండదు ఏదో సమాజం కోసం కనివ్వాలంటే కనిచ్చేసేస్తారు ఇది వన్ పాయింట్ రెండోది వీళ్లకు పరమైనటువంటి సమస్యలు ఏవి కూడా ఉండవు సెక్షువల్ గా చాలా యాక్టివ్ గా ఉంటారు ఎప్పుడు అనంటే అవతల వ్యక్తి తనకి ఇష్టపడి నచ్చినటువంటి మగ వ్యక్తి కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో శారీరకంగా సెక్షువల్ గా అనేది హండ్రెడ్ పర్సెంట్ గా ఉంటాయి నేను చాలా పచ్చి నిజంగా నేను చెప్తాను ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎంజాయ్ చేసే సెక్షువల్ లైఫ్ కన్నా ఇద్దరు మగవాళ్ళు ఇద్దరు అమ్మాయిలు దానికి రెట్టింపు సెక్షువల్ లైఫ్ ఎంజాయ్ చేస్తారు అవునా చాలా మీరు చేశారా యా ఖచ్చితంగా ఫస్ట్ ఫస్ట్ నాకు తెలిసి నేను ఇంటర్మీడియట్ ఎందుకనంటే ఆ అబ్బాయిని నేను ఇష్టపడి ఒకరికొకరు నచ్చి ఆ రొమాన్స్ కానీ ఆ ఫీలింగ్ కానీ ఇప్పుడు ఏ వ్యక్తి తోటైనా నచ్చినప్పుడే కదా మనకు ఆ రొమాంటికల్ ఫీలింగ్ వచ్చినప్పుడే కదా సెక్షువల్ ఎరోజన్స్ అన్ని కూడా అవుతా ఉంటాయి మనం అంగం గట్టిపడ్డం కానీ లేదా ఆ తర్వాత సెక్షువల్ గా ఆ వ్యక్తితోటి కలవాలి అని అన్నప్పుడు అవతలి వ్యక్తి తోటి మనం ఆ సెక్షువల్ గా ఆ ఫీలింగ్ అట్రాక్షన్ వచ్చినప్పుడు ఆ రొమాంటికల్ సెక్షువల్ అట్రాక్షన్ వచ్చినప్పుడు అవన్నీ సాధ్యం లేదు అని అంటే ఏదో ఇద్దరు వ్యక్తుల్ని తెచ్చి మూడు మూడు లేసేసేసి శోభనం గదిలో ఒక గ్లాస్ ఇచ్చేసి లోపలికి వెళ్ళి ఒక నెల తిరగకుండా మావాడు ఏదో ఒకటి చేసేస్తాడు అనంటే అది పొరపాటు ఒక ఇద్దరు వ్యక్తులకి ఒక సో మీరు ఇంటర్మీడియట్ లో చేసేస్తాం చాలా చిన్న ఏజ్ చాలా చిన్న ఏంటి సి చిన్నప్పుడు ఏజ్ అని అంటే చాలా మందికి ఇప్పుడు నాకే కాదు కదా ఒక పదహారు ఏళ్ళ దగ్గర నుంచి ఎన్నో సినిమాలు వచ్చాయి పదహారు వయసు అంటే ఏంటి పదహారు వయసు పాటలు కూడా ఉన్నాయి పదహారు వయసు మీద చాలా వరకు పదహారు పదహారు అనేది టీనేజ్ ఈ టీనేజ్ మొదలైనప్పుడు చాలా మందికి ఏంటంటే వాళ్ళలో ఉన్నటువంటి హార్మోన్స్ సెక్షువల్ హార్మోన్స్ అనేది మొదలవుతాయి కాబట్టి శరీరంలో వాళ్ళకు అట్రాక్షన్స్ అనేవి అప్పుడప్పుడే అర్థమవుతూ ఉంటాయి బాడీలో ఉండేటువంటి అట్రాక్షన్స్ ఏ వ్యక్తి పట్ల వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు అమ్మాయికి అబ్బాయి అవుతున్నారా అబ్బాయికి అమ్మాయి అవుతున్నారా లేదా ఇద్దరు అమ్మాయిలకు అట్రాక్ట్ అవుతున్నారా ఇద్దరు అబ్బాయిలకు అట్రాక్ట్ అవుతున్నారా అనేది ఆ వయసులోనే తెలిసిపోతా ఉంటది కానీ వాళ్ళు పెరిగి పెద్ద చాలా వరకు కూడా దాన్ని చెప్పడానికి భయపడరు ఎందుకంటే సొసైటీ ఎలా చూస్తుంది అరే ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి బాగుంది కదా అని అంటే అది నార్మల్ గా ఫీల్ అవుతారు ఒక అమ్మాయి ఒక అబ్బాయిని బాగుంది కదా అంటే నార్మల్ గా ఫీల్ అవుతారు లేదు రే నాకు వాడు నచ్చాడు అనేది ఏ స్కూల్లో పిల్లోడైనా లేదా ఏ టీనేజ్ అబ్బాయి అయినా చెప్పగలుగుతాడా లేదా ఏ అమ్మాయి అయినా చెప్పగలుగుతా అంటే నీకేంటి అమ్మాయి నచ్చింది అంటావు నువ్వు ఒక అమ్మాయి ఉండి నువ్వు నువ్వేంట్రా తేడాగాడ్ అబ్బాయి నచ్చావు నచ్చావంటావంట్రా అమ్మాయిని ఇష్టపడాలి కాని మా అబ్బాయి నచ్చడం చెప్పడంలోనే అంత కష్టం ఇంత కష్టం ఉండదు మీరు అక్కడ వరకు ఎలా వెళ్ళారు ఫిజికల్ అంటున్నాను కదా అప్పుడు కూడా అంతే ఫిజికల్ గా వెళ్ళగనంటే అది ఇద్దరి మధ్యలో అనిపించింది ఆ తర్వాత ఫేస్ చేయకుండా ఉంటానా చూసే వాళ్ళందరూ అబ్బా వీళ్ళేంటిరా మూడు పెళ్ళ ఉన్నారు వీళ్ళేంటి వీళ్ళు ఇద్దరి మధ్యలో ఏదో నడుస్తూ ఉంది కాలేజ్ అంతా అదొక వాళ్ళందరికీ అది ఒక ఆశ్చర్యం మేము ఇద్దరం అంటేనే ఒక ఆశ్చర్యం ఆశ్రయం అనేది అప్పట్లోనే ఉన్నప్పుడు ఎన్నో సంవత్సరాల ఉన్నోళ్ళు కూడా ఉన్నారు సేమ్ అవును సేమ్ అంటే నువ్వు పరిచయం అవడం వాళ్ళ అదృష్టం అయితే అదృష్టం అని అదృష్టం అయి ఉండదు ఎందుకంటే అంటే జనరల్ గా మీరు వెళ్ళేది ఒక హాస్టల్లోకి హాస్టల్ సో అక్కడ మనకి ఎప్పుడు స్టడీస్ అనే ఆ హెబెట్ లోనే ఉంటది ఎక్కువ దాంట్లో కూడా ఒక రూమ్ లో మీ ఇద్దరు కలాల కలవడం అనేది ఇంకా ఇంకా చాలా హాస్టల్ ఇప్పుడు ఇక్కడ ఇంకొక మిస్కన్సెప్షన్ ఉంది చాలా వరకు సొసైటీలో చాలా మంది కామెంట్స్ చేశాడు కూడా అంతే అరే నేను మెన్స్ హాస్టల్లో ఉంటాను నా మీద ఒకడు బలవంతంగా కాల్ వేసాడు చెయ్యాడు తర్వాత ఒకప్పుడు చాలా వరకు కూడా ఏంటంటే మెన్స్ హాస్టల్స్ లో ఇవి హోమోసెక్చువల్ యాక్టివిటీస్ అనే చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అన్నాను అంటే ఇక్కడ వచ్చినటువంటి ఒక సమస్య ఏంటంటే అందుకే నేను చాలా ఒక వ్యత్యాసం చెప్తాను నార్మల్ గా జరిగే సెక్షువల్ యాక్టివిటీస్ కి లైంగికతకి అంటే సెక్షువాలిటీకి ఉన్న డిఫరెన్స్ ఏంటి అని అంటే ఎవరో ఒక పార్ట్నర్ దొరకక ఒక హైవేలో నుంచున్న అమ్మాయి దగ్గరికి చాలా మంది అబ్బాయిలు వెళ్తారు ఎందుకు వెళ్తారు వాళ్ళ శరీరం దాహాన్ని తీర్చుకోవడానికి వెళ్తారు అంటే వాళ్ళకు ఫిజికల్ గా ఫిజికల్ గా కలవాలి ఫిజికల్ గా కోరికలు ఉంటాయి ఆ కోరికలు ఏ క్లాస్మేట్ అమ్మాయినో లేదో తెలిసిన అమ్మాయినో అడగాలి అనారంటే అమ్మో ఆ అమ్మాయి ఎలా రియాక్ట్ అవుతుందో ఏం గొడవలు అయిపోతాయో ఏం కేసులు పెడుతుందో అని భయాలు ఉంటాయి వాళ్ళు ఏం చేస్తారు ఎక్కడో చోట ఎవరో ఒకళ్ళ అమ్మాయి ఎవరో చోట వాళ్ళు బుక్ చేసుకొని వాళ్ళు ఏదో ప్రాసిక్యూట్ జరిగే చోట్ల ప్రాంతాలకు వెళ్ళి ఫిజికల్గా సెక్షువల్గా వాళ్ళు తీర్చుకొని వచ్చేటందుకు వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటారు హాస్టల్స్లో చాలా సందర్భాలు ఏంటంటే ఆ సెక్షువల్ నీడ్ ఉన్నప్పుడు ఆ పక్కన ఎవడు మనకు అనుకూలంగా మారిపోయి మనకు ఆ టైంలో ఆ సెక్షువల్ నీడ్ అనేది వాడు ఫుల్ఫిల్ చేస్తాడు అనేది వాడు చుట్టూ వెతుక్కుంటాడు అనమాట చూసుకొని ఆ పని అప్పటి వరకు ఆ క్షణం అయిపోయిన తర్వాత మళ్ళీ పక్క రోజు నేను ఎవడో తెలియనట్టుగా నటిస్తూ ఉంటారు ఇదేంటి అని అంటే ఒక సెక్షువల్ అర్జు జరిగినప్పుడు నీ చుట్టుపక్కన స్కోప్ ఉండదు కాలేజీలో స్కూల్లో బయటికి పంపి ఆ వయసులో అమ్మాయిల్ని బయటకు వెళ్లి వెతుక్కుని కలిసి చేసే ఉండవు డబ్బులు ఉండవు పోనీ మెట్రో స్టేషన్ కింద వెళ్ళి రాత్రి ఏదో తిరిగేసి తెచ్చుకుందా అంటే డబ్బులు కూడా ఉండవు మరి ఏం చేయాలి నువ్వు నీ సెక్షువల్ అర్జు అంత బలంగా ఉన్నప్పుడు ఎవరైనా నీ చుట్టుపక్కల ఉన్న ఒక బలహీను ఎత్తుక్కుని వాటితోటి కానిచ్చేసేయాలి ఇది కామన్ ప్రాక్టీస్ కానీ ఆ తర్వాత ఏంటంటే చేసిన పనికి గిల్టీగా ఫీల్ అవుతారు కానీ హోమోసెక్షువాలిటీలో ఉన్న ఒక బ్యూటీ ఏంటంటే ఆ వ్యక్తితోటి గిల్టీగా ఫీల్ అవ్వరు ఆ వ్యక్తితోటి ఒక బంధంగా ఫీల్ అవుతారు ఒక ఎమోషన్ ఒక బాండ్ ఆ సెక్షువల్ థింగ్ అయిపోయిన తర్వాత ఆ వ్యక్తితో ఒక మంచి ఒక బాండ్ ఒక అంటే బాండ్ కనెక్ట్ అయిన తర్వాత విడిపోవడం చాలా కష్టం చాలా చాలా వరకు ఇప్పుడు సమాజంలో బాధ అనిపించేది ఏంటంటే అలాంటి బంధాలు నేనే చెప్తున్నాను ఇప్పుడు అలాంటి బంధాల్లో చాలా వరకు నన్ను పా గతంలో ప్రేమించిన వాళ్ళు నేను ప్రేమించిన వాళ్ళు విడిపోవడానికి కారణం ఏంటంటే సమాజం అంగీకరించినప్పుడు కుటుంబంలో ఇవన్నీ కూడా చాలా ప్రభావం చూపించి చాలా వరకు కుటుంబ వ్యవస్థల్ని ఇబ్బందులు పడేస్తాయి అని అనిపించేటువంటి ఈ సమాజంలో చాలా వరకు ఏంటంటే ఇవన్నీ కొంతకాలం మేర గుట్టు చప్పుడు కాకుండా చాప కింద నీరులాగా గడిచిపోతాయి ఆ తర్వాత వాటన్నిటికి బ్రేకప్ చెప్పేసేసుకొని మళ్ళీ అమ్మా నాన్న చూసిన సంబంధం లేదు సమాజంలో నేను మగాణ్ణి అనేది నిరూపించుకోవాలి లేకపోతే నాకు ఆస్తి దక్కదు అంతస్తు దక్కదు సమాజంలో పరువు మర్యాదలు దక్కవు కుటుంబం దూరంగా పంపించేసేస్తారేమో వాళ్ళ దగ్గర నుంచి నాకు ఇవన్నీ భయం సమాజం ఎలా చూస్తుంది బంధువులు ఎలా చూస్తారు మిత్రులు ఎలా చూస్తారు వీటన్నిటిని ఆలోచించి ఎందుకు నా ఫీలింగ్స్ ని తీసి పక్కన పెట్టేసి మర్చిపెట్టేసి ఏదో ఎంజాయ్ చేసిన వరకు ఎంజాయ్ చేస్తాం ఆ ఫీలింగ్స్ ఇక ఇవన్నీ మడిచి మడత పెట్టేసేసి మీకు ఎప్పుడు అనిపించలేదు నాకు అనిపించలేదు ఎందుకు అనిపించలేదు అని అంటే చిన్నప్పటి నుంచి బహుశా నాకు తెలియదేమో నా మనసు అంతా చాలా రెబలిస్టిక్ గా ఉండేది అనమాట ఎందుకు నా ఇష్టాన్ని ఒకరికి నేను సాక్రిఫైస్ చేయాలి అది బట్టలైనా తిండి అయినా ప్రవర్తన అయినా ఇష్టమైన చదువు అయినా ఏదైనా కూడా నాకు నచ్చింది ఉండాలి బహుశా చాలా కొద్ది మంది స్కూల్లో ఉండే పిల్లల్లో ఉండే లక్షణం కొంతమంది మ్యాథ్స్ బాగా చేస్తారు నాకు మ్యాథ్స్లో అసలు కనీసం టూ టేబుల్ త్రీ టేబుల్ కూడా రాదు ఇప్పటికీ రాదు కానీ నాకు సైన్స్ సోషల్ అంటే చాలా ఇష్టం అదే సోషల్ క్లాస్ జరుగుతూ ఉంటే నాకు తెలిసి దాదాపు అరవై మంది పిల్లలు అందరు నిద్రపోతూ ఉంటారు ఆ మిగిలితే తక్కువ ఉన్న వాళ్ళకే దాంట్లో ఏంట ఎకనామిక్స్ ఏంటా లేదంటే సివిల్ ఏంట వీటి మీద అసలు ఇంట్రెస్ట్ కూడా ఉండదు కానీ నాకేంటంటే ఆ సోషల్ సబ్జెక్ట్స్ లో హ్యూమన్ రైట్స్ ఏంటి చైల్డ్ రైట్స్ ఏంటి ఐక్యరాజ్య సమితి ఏంటి మన హక్కులేంటి అవన్నీ బాగా బలంగా నాటుకుపోయాయి సో దీని ప్రభావం ఏంటంటే ఇది స్కూల్లో చెప్పే టీచర్లను బట్టి కూడా ఉంటుంది ఆ ప్రభావం సో వాళ్ళు చెప్పే విధానం బట్టే మనలో ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది అప్పటి నుంచే నేను చేసుకున్నారే నేను పద్దెనిమిదేళ్ళు నిండిన తర్వాత నాకు ఈ హక్కులు ఉంటాయి ప్రపంచవ్యాప్తంగా లేదు నేను ఒక పిల్లవాడిగా ఉంటే నాకు ఈ హక్కులు ఉంటాయి అవన్నీ బలంగా నాటుకుపోయాయి కాబట్టి బహుశా నేను ఆ వేలో నా కోరికలను నేను త్యాగం చేసుకోకుండా ఏముందిలే చూద్దాం ఏం జరుగుతుందిలే అన్న ఒక పోరాట పటి అప్పటి నుంచే ఉంది కాబట్టి బహుశా నేను ఈరోజు ఇలా ధైర్యంగా ఉండగలడానికి ఒక కారణం అందుకనే చాలా వరకు గేమ్ అండ్ అమ్మో మీరు గేమ్ అగవారా ఫస్ట్ టైం చూస్తున్నామని ఆశ్చర్యపోయే వాళ్ళందరికీ కారణం ఏంటంటే ఇలా ధైర్యంగా వచ్చే వాళ్ళందరికీ అటు కుటుంబం నుంచి సమాజం నుంచి వాళ్ళు చదువుకున్నటువంటి స్కూళ్ళు కాలేజీలు యూనివర్సిటీలు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్స్ వీళ్ళందరికీ వాళ్ళు అడిగే వేల ప్రశ్నలకి వీళ్ళు లక్షల సమాధానాలు చెప్పుకునేటువంటి స్థితిలో వాళ్ళు ఉండగలిగితేనే ఉంటది అలాంటి వాళ్ళు ఉన్నారు అంత ఓపిక తీరికతో ఉన్నారా మనుషులు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు ఏదన్నా ఒక చిన్నది అడితే ఏ నీకు ఎందుకు చెప్పాలరా నా పర్సనల్స్ అనే సొసైటీలో మనం ఉన్నాం అలాంటిది మీకు అన్ని క్వశ్చన్స్ అడిగే ఇంపాక్ట్ ని మీరు ఎందుకు చూస్ చేసుకుంటారు ఖచ్చితంగా చూస్ చేసుకోరు సో నౌ పీపుల్ ఆర్ సో స్మార్ట్ నేను ఎలాగో గేగా బయటికి కనిపించను కనిపించే వాళ్ళందరూ ట్రాన్స్జెండర్స్ వ్యక్తులు నేను కనిపించను లెట్ ఇట్ గో ఇన్ ఫ్లో ఎందుకు నేను స్పెషల్ గా అనౌన్స్ చేసుకోవాలి ఈ ఫ్లో హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ టు ఫైవ్